Hi friends, welcome to Sudha Sri kitchen. ఇవాల్టి మన హెల్దీ స్నాక్ రెసిపీ వచ్చేసి రాగి బూరెలండి. ఈ రాగి బూరెలు పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తింటారు. అంటే ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. అలాంటి రాగి బూరెల్ని సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా రాగి బూరెలను ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ రాగి పిండి అండి. ఇక్కడ నేను రాగి పిండి ఒక 300 గ్రామ్స్ దాకా తీసుకున్నాను. అండ్ అలాగే 150 గ్రామ్స్ దాకా బెల్లం తీసుకున్నాను, హాఫ్ కప్పు. 3 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు తీసుకున్నానండి. అండ్ అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు, నెక్స్ట్ ఎండు కొబ్బరిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తీసుకున్నాను. అండ్ అలాగే ఇలాచీ పౌడర్. బూరెలు ప్రాసెస్ చూస్తే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఆ కడాయి పెట్టుకొని అందులోకి నువ్వులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నువ్వులు ఊరికనే ఫ్రై అయిపోతాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి ఎండు కొబ్బరి ముక్కలు అలాగే కొన్ని జీడిపప్పు పలుకులను కూడా తీసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని సేమ్ వీటిని కూడా ఒక 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి 150 గ్రామ్స్ దాకా బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లం కరిగేదాకా కలుపుకుంటే సరిపోతుందండి. పాకం వచ్చేదాకా ఏమి ఉంచుకోవాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వేరొక బౌల్ తీసుకొని అందులోకి రాగి పిండి, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, ఎండు కొబ్బరి, జీడిపప్పుని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం వాటర్ని ఇలా వడకట్టుకొని వేసుకోవాలండి. ఏమన్నా పీచు లాంటిది ఏమైనా ఉన్నా పోతుంది. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అందులో ఉన్న స్పూన్ తీసివేసి చేత్తో కలుపుకోవాలండి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నట్లు. అలాగే ఆల్రెడీ బెల్లం కరగపెట్టుకున్న బాండీలోకి ఇంకొంచెం వాటర్ వేసుకొని వాటిని కూడా వడకట్టుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ వాటర్ కూడా ఏంటంటే ఒకేసారి వేసుకోకూడదండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్లు అలా వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా చల్లుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకున్నారంటే పిండి జావడం కానీ అలా అవుతుంది. మనకి బూరెలు అనేవి పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం కలుపుకునే విధానం బట్టి ఉంటుంది. పిండి అనేది మరీ జావగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని మొత్తం ఇలా ఒక ముద్దలాగా చేసుకోవాలండి. బూరెలు చేయడానికి పిండి కరెక్ట్గా కుదిరిందా లేదా తెలియాలంటే కొంచెం పిండిని తీసుకొని ఇలా బాలులాగా రౌండ్గా చేసి ఇలా అరచేయి మీద ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి.
వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఇలా బూరె షేపు కరెక్ట్గా వచ్చిందంటే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా కుదిరిందని అర్థం. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక ప్లేట్ని కవర్ చేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వేరొక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి ముప్పావు లీటర్ దాకా ఆయిల్ని వేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు పిండిని తీసుకొని బూరె షేపులు ప్రిపేర్ చేద్దామండి. దానికోసమని ఒక ఆయిల్ కవర్ తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చెయ్యి ఒకసారి తడి చేసుకొని కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా చేసుకొని ఇలా చేత్తో స్ప్రెడ్ చేసుకుంటూ బూరె షేప్ వచ్చేలాగా చూసుకోవాలండి. చూడండి, మరీ పల్చగా చేసుకోకూడదు, కొంచెం మందం ఉండాలి. పావించు మందం ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇలా బాల్స్లా చేసుకొని ఇలా కవర్ పైన పెట్టి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ వేడయిందా లేదా తెలియాలంటే కొంచెం పిండిని తీసుకొని ఆయిల్లో వేస్తే చూడండి, మనకి ఇలా బబుల్స్ లాగా వస్తుంది. ఇలా వచ్చిందంటే ఆయిల్ వేడైందని అర్థం. ఒక బూరెని తీసుకొని ఇలా వేడిగా ఉన్న ఆయిల్లో వేసిన వెంటనే బూర అనేది పొంగుతూ పైకి తేలుతుందండి. ఇలా తేలిందంటేనే మనకి బూర అనేది కరెక్ట్గా కుదిరిందని అర్థం. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో అలా పెట్టుకోవద్దు. అలా పెట్టుకుంటే బూరెలు అనేవి లోపల పచ్చిగా ఉండి సరిగా ఉడకవన్నమాట. ఇప్పుడు ఈ బూరెని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఇంకొన్ని బూరెలు వేసి చూద్దామండి. ఫస్ట్ ఒక బూర వేసి అది పొంగి పైకి వచ్చిన తర్వాతే మిగిలిన బూరెలు వేయాలండి. లేదంటే రెండు అంటుకొని ఉంటాయి, సరిగా పొంగవన్నమాట. ఇలా రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నెక్స్ట్ ఏంటంటే రాగిపిండి కనుక మీకు ఆరిపోయినట్లు అనిపిస్తే మధ్య మధ్యలో కొంచెం వాటర్ చల్లుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. కంగారేం పడవలసిన అవసరం లేదు పిండి ఆరిపోతుంది అని. రాగిపిండితో చేసిన ఈ హెల్దీ స్నాక్ అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి ఈ స్నాక్ మాత్రం. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. బెల్లం, కొబ్బరి, నువ్వులు అన్నీ మంచి హెల్దీ ఇంగ్రీడియంట్స్ తోటే చేసాము. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.